ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బాలీలో ఇండోనేషియా అనేది ఒక 70,000 ఐలాండ్స్ యొక్క చిన్న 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 ఐలాండ్స్ 70,000 ఉంటాయండి. దాంట్లో ప్రధానమైనది జావా ద్వీపం. జావా ద్వీపానికి క్యాపిటల్ జకార్తా. ఆ ఏరియాలో కూడా ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. అంచేత ప్రధానమంత్రి ఇక్కడ, అంటే ప్రధానమంత్రి కాదు, president of Indonesia is a Muslim. But దానికి క్వైట్ ఆపోజిట్గా ఇంకొక ఐలాండ్ ఏంటంటే దాని పేరు బాలి అనమాట. బాలీలో 80%, 83, సుమారుగా 83% అందరూ కూడా హిందువులు ఉంటారు. ఫ్యూ పర్సెంట్, 5% వరకు రెండు రకాల క్రిస్టియన్స్ ఉంటారు. ఓ 5% ముస్లిమ్స్ ఉంటారు, ఓ 5% బుద్ధిస్టులు ఉంటారు అనమాట. సో టోటల్గా 80%లో 83% హిందువులు ఉంటారు. అంచేత ఇక్కడ ప్రతి వీధిలో కూడా హిందూ దేవాలయాలు, హిందూ టెంపుల్స్, ప్రతి ఇంట్లో ఒక గుడి అలాగా ఉంటుంది. ఇప్పుడు ఆ వెనకాల ఉన్న రిసార్ట్, ఈ రిసార్ట్, రెండు రిసార్ట్ మా ఫ్యామిలీ తీసుకున్నది అనమాట అది. సో ఆల్మోస్ట్ వాళ్ళు ఒక రెండు బిల్డింగుల లాగా ఉంటుంది. అద్భుతమైన ఫెసిలిటీస్ ఉంటాయి. మీకోసం నేను ఇక్కడి నుంచి ఒక టాపిక్ మీద చేస్తాను. అస్క్రైబ్డ్ స్టేటస్, అచీవ్డ్ స్టేటస్ అని రెండు రకాలు. What is the ascribed status? What is the achieved status? Ascribed status అంటే నువ్వు పుట్టిన కులం, లేకపోతే నువ్వు ఏ రంగులో పుట్టావు, ఎక్కడ పుట్టావు, ఏ ప్రాంతంలో పుట్టావు, ఎవరికి పుట్టావు, భాష, లేదంటే geological, economical, sociological, genetical factors తోటి కారణంగా వచ్చే నీకు ఒక స్టేటస్ ఉంటుందన్నమాట. That is called ascribed status. అంటే ఇది 10% కింద లెక్క అనమాట. అది అచీవ్డ్ స్టేటస్ అంటే నువ్వు ఎక్కడ పుట్టినా, ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా, ఎవరికి పుట్టినా, మీ అమ్మా నాన్న ఎవరైనా, లేదంటే నీ geological conditions, socio economic conditions, social conditions, socio psychological conditions, biological conditions means genetics అని బయలాజికల్ కండిషన్స్, వీటితో సంబంధం లేకుండా నువ్వు అనుకుంటే ఏ స్థాయి కన్నా వెళ్ళగలవు అని చెప్పేది అచీవ్డ్ స్టేటస్ అనమాట. ఎస్క్రైబ్డ్ స్టేటస్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్దాం. చాలా అందమైన మిరుముట్లు గొలిపే తెలుపు ఎవరంటే రజనీకాంత్. సన్ తెలుపు, రిన్ తెలుపు, సర్ఫ్ తెలుపు, ఏరియల్ తెలుపు. మీకు అనుకోవచ్చు అంత నల్లగా ఉన్న వ్యక్తి సినిమాల్లోకి సూటు కాడు. యూజువల్గా సినిమాల్లో సూట్ అవ్వాలంటే తెల్లగా ఉండాలి, మిల్కీ బ్యూటీ అయి ఉండాలి, మంచి పర్సనాలిటీ ఉండాలి, అందంగా ఉండాలి. ఈ గుణాలు ఏ గుణాలు కూడా మీకు రజనీకాంత్లో ఉండవు. That is called ascribed status. పుట్టుకతోటే వచ్చిన సామాజికంగా, ఆర్థికంగా, కులపరంగా, మతపరంగా, పెంచిన వాతావరణం పరంగా, చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల పరంగా మనకు వచ్చే status it is nothing but ascribed status.
బట్ అందంగా ఉన్న వాళ్ళు మాత్రమే సినిమా స్టార్లు అవుతారు, మంచి స్టేటస్ ఉన్న వాళ్ళే స్టార్లు, మంచి ఫిజిక్ ఉన్న వాళ్ళే సినిమా స్టార్లు, మంచి 6 ప్యాక్ 8 ప్యాక్స్ ఉన్న వాళ్ళే సినిమా స్టార్లు అవుతారంటే ఆ క్వాలిఫికేషన్స్ ఏవి కూడా రజనీకాంత్లో లేవు. బట్ ఇండియాలో అత్యంత గొప్ప నటుడుగా చెప్పింది ఒక 30 ఏళ్ళ క్రితమే జపాన్లో సబ్ టైటిల్ తోటి సినిమా చూసారండి అతని సినిమా ముత్తు లాంటి సినిమాలు. ఇప్పుడంటే పాన్ ఇండియా పాన్ వరల్డ్ అంటున్నారు. అప్పుడు రజనీకాంత్ సినిమాలన్నీ కూడా పాన్ వరల్డ్ అయిపోయినాయి. That is achieved status. తనకు లేనిదేటి అందం. మరి ఏం చేంజ్ చేశాడు? Something different. He changed his style, the word dialogue delivery. నాన్న పందులు గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తాయి. ఆ దేవుడు శాసించాడు, అరుణాచలం చేశాడు. ఒకసారి ఫిక్స్ అయితే నా మాట నేనే వినను. ఇటువంటి వేరే డైరెక్టర్ సినిమా డైలాగ్ కావచ్చు, what it ఇటువంటి పంచ్ డైలాగులు కావచ్చు, స్టైల్ కావచ్చు. సో ఆటోమేటిక్గా ఇలా ఇలా భాష చూడు, భాష చూడు, ఆ అద్భుతమైన హావభావ విన్యాసాలు, స్లాంగు, కాస్త పంచ డైలాగులు, ఒక రకమైన స్టైలిష్, అందరినీ ఆకట్టుకునే క్వాలిటీస్ని క్రియేట్ చేసుకోవడం వల్ల ఈ గాట్ అచీవ్మెంట్, ఎక్స్ట్రాడినరీ అచీవ్మెంట్, మామూలు అచీవ్మెంట్ కాదండి అది. కానీ నువ్వు ఎక్కడ పుట్టావు అనేది నువ్వు మర్చిపో. Forget it, just forget it. నువ్వు పుట్టిన కులాన్ని మర్చిపోవు, నువ్వు ఎక్కడ పుట్టావో మర్చిపోవు. గతం గతః, గతం నాస్తి, వర్తమానం ఆస్తి, భవిష్యత్తు అంతా బంగారం. స్విమ్మింగ్ పూల్లో పొద్దున్న స్నానం చేసి వచ్చాను, కొంచెం గొంతు మారింది అదనమాట. అక్కినేని నాగేశ్వరరావు 7వ తరగతి 8వ తరగతి చదువుకున్నాడు. పెద్ద చదువు చదువుకోలేదు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఏమి రాదండి అతను. అందరూ కూడా ఆడపిల్లలాగా ఉన్నాం, ఈడు హీరోనా, ప్రతి ఒక్కడు మద్రాసు ఎక్స్ప్రెస్ ఎక్కేసి చెన్నై వచ్చేసేవాడు అని హేళన చేశారండి అతను. 10% is అతను ప్రాపర్ హీరో అంటే ఆ కాలంలో ఎన్టీ రామారావు ఉండాలి, మంచి భారీ శరీరం, మంచి ఇది అలా ఉండాలి. బట్ అక్కినేని నాగేశ్వరరావుకి అవి ఏమి ఉండవు. ఆడ గొంతు, ఆడ పర్సనాలిటీ, ఇది రాదు, ఇంగ్లీష్ రాదు, ఏమీ రాదు. అందరూ హేళన చేశారు. బట్ ఏం చేంజ్ చేశాడు? ACHIEVED STATUS. Akkineni మహాసామ్రాట్, నట సామ్రాట్ అక్కినేని అయిపోయాడు. ఏం మార్చాడు? స్టైల్ మార్చాడండి, స్టెప్పులు మార్చాడు.
ఆ ఏఎన్ఆర్ అనేటప్పటికి స్టెప్పులు, డైలాగ్ డెలివరీ అంతే, ACHIEVED STATUS 90%. అలాగే దాసరి నారాయణరావుని ఎందుకు పనిచేయమన్నారు? అతని యొక్క కథా స్టైల్, నెరేషను, స్క్రీన్ ప్లే, పిక్చరైజేషను, వరల్డ్లో అత్యంత ఎక్కువ సినిమాలు తీసిన గిన్నీస్ బుక్లోకి ఎక్కింది ఎవరంటే దాసరి నారాయణరావు. సో మన చుట్టూ ఉన్న వాళ్ళ మీద you are unfit, you can't do anything అని నెగ్లెక్ట్ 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 కాబడ్డ వాళ్ళందరూ అలాగే ఉండిపోయి ఉంటే, మేము ఈ కులంలో పుట్టాను కాబట్టి ఎలా ఉండిపోయాము, because my caste is bad caste. మేము ఎలా ఉండిపోవడానికి కారణం ఎవరంటే because born in bad family or poor family, my family is not supporting me, my horoscope is not supporting me because అని రీజన్స్ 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 చేసే వాళ్ళందరూ కూడా ఆ ఎస్క్రైబ్డ్ స్టేటస్ ఉందో చూసారా, ఆ 10%లోనే ఉండిపోతారు. రిజర్వేషన్ తీసుకున్నారు, రిజర్వేషన్ తీసుకుంటూనే ఉంటారు. రిజర్వేషన్ లేని వాళ్ళు రిజర్వేషన్ తిడుతూనే ఉంటారు. ఎవరైతే కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అని వాళ్ళు అలా ఉండిపోతారు. కొంతమంది వృద్ధులు పుట్టుకతో యువకులు అన్న వాళ్ళు ఇంకా డిఫరెంట్గా ఏదో చేయాలి. నేను రిజెక్షన్ వచ్చిందా, నో అన్నారా, నో అంటే నో కాదు, next opportunity, next opportunity, next opportunity, next rejection, rejection కాదు, రెవల్యూషనరీగా తీసుకుని నో మీన్స్ నెక్స్ట్ ఆపర్చునిటీ వెళ్ళిపోయి they got achieved lot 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 lot. వరల్డ్లో టాప్ 500 ఫార్చ్యూన్ 500 కంపెనీల్లో 100కి 80-90% మంది వాళ్ళ ascribed status very very lower level. They have achieved lot because of qualities, skills. కాబట్టి మీరు ఎక్కడ పట్టారో, ఎక్కడ పెరిగారో, ఏం చేశారో, మీ రంగు ఏంటో, మీ రుచి ఏంటో, మీ చిక్కదనం ఏంటో అది గతం. నువ్వు తలుచుకుంటే నీ రుచిని మార్చుకోవచ్చు, నీ రంగును మార్చుకోవచ్చు, నీ చిక్కదనాన్ని మార్చుకోవచ్చు, నీ వే ఆఫ్ అప్రోచ్ని మార్చుకోవచ్చు, నువ్వు నడిచే పద్ధతిని మార్చుకోవచ్చు, నువ్వు మాట్లాడే మాటలను మార్చుకోవచ్చు, నీ బాడీ లాంగ్వేజ్ మార్చుకోవచ్చు, వెర్బల్ లాంగ్వేజ్ మార్చుకోవచ్చు. కావాలంటే ఎన్నెన్నో నేర్చుకోగల శక్తి బ్రెయిన్కి ఉంది. కొత్త విషయాలు నేర్చుకో, కొత్త స్కిల్స్ నేర్చుకో, కొత్త లైఫ్ని డెవలప్ చేసుకో. మొత్తం మీద ఈ 10%లో కూర్చోవద్దు. ACHIEVED STATUS పైకి వచ్చాయి. ఎక్కడికి వచ్చేయాలండి? పైకి వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ జెనెటికల్గా అనారోగ్యంతో పుట్టారనుకోండి, అది 10%. నువ్వు ప్రయత్నిస్తే 90% ఆరోగ్యం నీ చేతిలో ఉంది. నువ్వు జెనెటికల్గా ఆరోగ్యంగా పుట్టావు అనుకోండి, అది 10%. అది నువ్వు గాన సరిగ్గా ఆహార నియమాలు పాటించలేదు అనుకోండి, 90% ఇల్నెస్ వస్తుందండి, వెల్నెస్ కాదు.
నువ్వు చాలా డబ్బున్న ఇంట్లో పుట్టావు, 10% is achieved ascribed status డబ్బున్న కుటుంబంలో. నువ్వు సరిగ్గా బిహేవ్ చేయలేదనుకోండి, 90% నీ ఆస్తులన్నీ తగలడిపోతాయి. నువ్వు 10% బీదతనంలో పుట్టావు, నువ్వు ప్రయత్నించనుకోండి రిచ్ అవుతావు. నువ్వు 10% డబ్బులతో పుట్టావు, నువ్వు ప్రయత్నించనుకోండి 90% హెల్తీగా మారుతావు. సో నీ చేతిలో ఉన్న 90%ను వాడుకో, 10% నీ చేతిలో లేదు. It may be genetical, it may be geological, it may be hereditary, it may be something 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 blah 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 blah. Okay, మీ తలరాతని మీరు మార్చేసుకుంటారా? మీ తలరాతను మీరు మార్చుకోండి. You can rewrite your destiny. అనుకుంటే జరుగుతుంది. అనుకోండి, బలంగా అనుకోండి, తీవ్రంగా కష్టపడండి, ఇష్టకార్య ఫల సిద్ధిరస్తు. ఈ వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ బంధువుల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీలైన వాటికి సమాధానాలు ఇస్తాను, ఆర్ కొత్త వీడియో తయారు చేస్తాను. అన్నిటికీ సమాధానం ఇవ్వకపోయినా కంపల్సరీగా ఆ టాపిక్ మీద ఎప్పటికప్పుడు మీకు ఒక వీడియో వస్తుంది. షేర్ చేయండి మీ సోషల్ మీడియాలో, మీ వాట్సాప్ స్టేటస్లో కూడా షేర్ చేయండి. ముందులే మంచిగా ముందు ముందుగా మీ Dr.KRANTIKAR ఫ్రమ్ బాలి దేశ్ ముదా విల్లాస్ నుంచి. నమస్తే.